హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా కూడా బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వర్కేనండి, అసలు ఖాళీ లేదనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి కూడా కొంచెం బయట అయితే చిరాగ్గా ఉందని చెప్పి అయితే ఈయన మొత్తం క్లీన్ చేశారండి. అదంతా కూడా నేను వీడియో అయితే షూట్ చేశాను, దాన్ని కూడా మీరు చూద్దరు. కానీ అయితే అదంతా కూడా క్లీన్ చేసి పెట్టేశామండి. అక్కడ నుంచి నిన్నైతే ఈ పిండి ప్యాకెట్లకి అయితే వెళ్ళాం కదా, అక్కడంతా కూడా వర్షం వచ్చేసిందనమాట. అవైతే కొంచెం పిండి ప్యాకింగ్ చేసే సంచులు అవి కూడా, ప్యాకెట్లు పెట్టే సంచులు అవి కూడా తడిసిపోయినాయి అని చెప్పి అవి అయితే నేను మొత్తం క్లీన్ చేసేసి అయితే ఆరేసానండి. ఎందుకంటే మళ్ళీ సాయంత్రానికి మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, బాగా తడిచిపోయినాయి అనమాట, అసలు బాగాలేదు. అందుకే నేనైతే అవి కొంచెం ఉతికేసి అయితే ఆరేసుకున్నాను. బట్టలు అయితే వాష్ చేస్తానండి, ఎందుకంటే 2 రోజులకు ఒకసారి వాష్ చేసేదాన్ని అనమాట, చాలా ఎక్కువ అయిపోతున్నాయండి. అందుకని చెప్పి ఏ రోజు బట్టలు ఆ రోజు అయితే నేను వాష్ చేసేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి యూనిఫామ్స్ అయితే కావాలి కదా. వాళ్ళకి బుధవారం రోజు అయితేనే సివిల్ డ్రెస్ అండి, మిగతా అన్ని రోజులు కూడా మామూలు యూనిఫామే. వైట్ యూనిఫామ్ అయితే లేదండి, ఓన్లీ బ్లూను క్రీమ్ కలర్ అయితే వేసుకుంటారనమాట. అయితే అవైతే క్లీన్ చేస్తానండి. అయిపోయింది పని అయితే అక్కడికి అయిందండి. నేను వచ్చి స్నానం చేసేసి, ఎందుకంటే బయట పని అంతా చేశాక లోపలికి రావాలంటే స్నానం చేసాకే రావాలి కదా, చిరాకు వచ్చేస్తుంది కదా, అందుకని స్నానం అయితే చేస్తానన్నమాట. చేసేసి అయితే వచ్చి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్కి. మార్నింగ్ అయితే పిల్లలకి లెమన్ రైస్ అయితే చేస్తానండి. చేసి అయితే వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. పిల్లలైతే ఉప్మా అయితే మాకు వద్దమ్మా అని చెప్పి అయితే లెమన్ రైసే కొంచెం తినేసి అయితే బాక్స్లో అయితే పట్టుకెళ్ళిపోయారండి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే నేను పప్పులు అవి నానబెట్టుకొని మళ్ళీ వంట చేసుకోవాలండి. ఇంకా ఈ పని అయితే సరిపోతుందన్నమాట. నేనైతే మార్నింగ్ vilog చొప్పున ఇదైతే తీసానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుందండి. మన ఛానల్ ఇంకా ముందుకి గ్రోత్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంక నుంచి అయితే నేను రోజు మార్నింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. రొటీన్ మార్నింగ్ అని, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అని ఉంటుంది కదా, ఆ వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తానండి. నాకు తెలిసిన చిన్న చిన్నవి కూడా మీకు చెప్తానన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నేనైతే మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. అది ఏంటంటే, ఇప్పుడు మనకి కాళ్ళకు పెట్టుకునే పట్టాలు ఉంటాయి కదా, అవైతే వెండి కొంతమందికి నలుపు వచ్చేస్తాయండి. అలా బ్లాక్గా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, కొంచెం వెనిగర్ వేసండి గిన్నెలో, అందులోనూ ఈ పట్టాలు అయితే ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టండి. అవి బాగా నానిపోయాక మనం బయట ముగ్గు పెట్టుకుంటాం కదా, రాతి ముగ్గు, బరగ్గా ఉన్న రాతి ముగ్గు అయితే ఉంటుంది కదా, ఆ ముగ్గునైతే తీసుకోండి. దాన్ని అయితే ఆ పట్టా మీద వేసి అయితే బాగా రఫ్ చేయండి. ఎందుకంటే మనం అంట్లు తోముతాం చూడండి, అలా అయితే తోమండి అనమాట. అలా తోమితే ఎక్కువసేపు అంటే మనం అది తోమే కొద్దీ షైన్ వస్తుందండి. అలా తోమితే చాలా బాగా క్లీన్ అవుతాయండి, కొత్త పట్టాల్లా వస్తాయి అనమాట. నేనైతే వీడియో షూట్ చేయకోకుండా అయితే క్లీన్ చేసేసుకున్నాను. నేను ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడిందండి నాకు, మీకు కూడా ఉపయోగపడద్దని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణానికి వెండి అనేది ఎవరి ఒంటి మీదైనా సరే నలుపు వచ్చేస్తుందండి. అందుకని చెప్పి నేను నాయి ఒక్క మాదిరిగా ఉన్నాయండి, మా పాప అయితే బాగా నలుపు వచ్చేసినాయి అనమాట. రెండు కూడా నేను బాగా తెల్లగా అయినాయండి, క్లీన్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి ఈ చిట్కా. అంతే అండి మన ఛానల్. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వెనక పక్క అంతా కూడా క్లీన్ చేసామని చెప్పాం కదండి, ఇదే అనమాట. ఇదంతా మనీ ప్లాంట్ మొక్క, మల్లి మొక్క, గులాబీ మొక్క అయితే నేను కుండీలో వేసుకొని అయితే పెట్టుకున్నానండి. ఈ పెద్ద కుండీలో అయితే వాము మొక్క ఉండేదనమాట. అదేమైందంటే ఉన్నట్టుండి సడన్గా అయితే చచ్చిపోయిందండి మొక్క. అదేమైందో తెలియదు. అందులో ఉన్న తుక్కు అయితే తీసేసి దాంట్లో అయితే బెండ విత్తనాలు అయితే వేశారనమాట. ఇవన్నీ కూడా బట్టలు వాష్ చేసి అయితే ఆరేసానండి. ఇది ఏంటంటే గులాబీ మొక్క చిగురు వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి మొగ్గలు కూడా వచ్చాయండి. వర్షాకాలం కదా, తొలకరి చినుకులకు చిగుళ్ళు అయితే వస్తాయంటారు కదా మొక్కలు, అది మొగ్గలు అయితే వేసిందండి. నేనైతే అవి పువ్వులు పూసాకైతే మీకు చూపిస్తాను, మీతో షేర్ చేస్తానండి వీడియో. ఇప్పుడైతే సంచులు కూడా క్లీన్ చేసుకున్నానని చెప్పాను కదండి. మొత్తం అంతా కూడాను నాకు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇదే సరిపోయిందనమాట. ఇవంతా కూడా అయిపోయాక స్నానం అయితే చేసి వంటగదిలోకి అయితే వెళ్ళిపోయానండి. ఇప్పుడైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా బన్నీ గాడు అయితే ఏడుస్తున్నాడండి, ఆకలేస్తుందంట. వాడింకే చూస్తున్నాను నేను, వాడికి ఆకలేస్తుందంట. టిఫిన్ పెట్టడానికి చాలా టైం అయిపోయింది కదా. మామూలుగా అయితే తొందరగా తినేస్తామన్నమాట. ఎందుకంటే 8:30 9 కల్లా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఈరోజు వచ్చి 10 అయిపోయిందనమాట. అందుకని చెప్పి ఏదైతే చూస్తుందండి. నేనైతే ఉప్మా ప్రిపేర్ చేద్దామని అయితే నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉప్మాలో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది కదండి, అందుకే నెయ్యి అయితే వేస్తున్నానండి. వేసి అయితే నేను ఉప్మా అయితే ప్రిపేర్ చేసేద్దామని అయితే అనుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుందండి. ఎన్నిసార్లు చెప్తున్నారు అని అనుకోకుండా నన్ను అయితే సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటంటే మా ఇల్లు రీసెంట్గా అయితే పెయింటింగ్ అయితే వేయించారనమాట. మేము ఉండేది రెంట్కేనండి. సొంత హౌస్ అయితే ఉంది, కానీ మా అత్తగారికి మాకు పడక మేమైతే విడిగా ఉంటున్నాం అనమాట. అందుకని టెంట్ హౌస్లో కదా ఉండేది అని చెప్పి చిరాగ్గా ఉందని చెప్పి అడిగామన్నమాట. పెయింటింగ్ అయితే వేయించారండి. ఈ పెయింటింగ్ అయితే వేసి 4 మంత్స్ అవుతుందన్నమాట. కలర్ఫుల్గా కూడా చాలా బాగుంటుందండి వీడియోకి. ఇప్పుడు సరుకులు అయితే తెప్పించాను అన్నాను కదండి, సరుకులు అయితే ఇంకా సర్దుకోలేదండి, అసలు ఖాళీ లేదనమాట సర్దుకోవడానికి. ఎక్కడివక్కడ అలా పెట్టేసి ఉంచామండి. ఇప్పుడైతే అవి కూడా సర్దుకోవాలన్నమాట. ఇక్కడ మిస్టేక్ ఏం జరిగిందంటే తెల్ల ఉప్మా రవ్వ చేయమన్నారండి. నేనేం చేశానంటే ఎర్ర ఉప్మా రవ్వ తెల్లదనుకొని చెప్పి అందులో కట్ చేసి నేనైతే వీడియో వైపు చూసుకుంటూ పోసేసాను. తిడుతున్నారనమాట, ఎందుకు ఎర్ర చేస్తున్నావు తెల్ల చేయమని చెప్పాం కదా అని చెప్పి. నేనైతే ఇంకా చూసుకోకుండా పోసేసాను అని అయితే చెప్తున్నానండి. ఇప్పుడైతే ఇదంతా కూడా అయిపోయాక మళ్ళీ పప్పులను అవి నానబెట్టాలండి, వంట చేయాలి, ఇంకా చాలా పని ఉందండి. ఇదంతా అయ్యేసరికి మళ్ళీ పప్పులు రుబ్బుకునే టైం అయిపోతుంది అనమాట. అది రుబ్బుకుంటాను, మళ్ళీ ప్యాకింగ్ అవన్నీ మళ్ళీ నైటు 9:30కి ఖాళీ అవుతుందండి. అప్పుడు అయితే స్నానం చేసి టిఫిన్ అయినా లేకపోతే డిన్నర్ అయినా చేస్తామన్నమాట. ఎందుకంటే నైట్ అయితే డిన్నర్ చేయడం అయితే తగ్గించేసానండి. ఎందుకంటే టిఫినే ఎక్కువ తింటున్నాను అనమాట. ఎప్పుడన్నా ఒకరోజు చపాతీ, ఒకరోజు 2 దోశలు, ఒకరోజు ఇడ్లీ అలా అయితే అండి. ఎందుకంటే వారాలు చేసినప్పుడు అయితే కంపల్సరీ మనం టిఫిన్ చేస్తాం కదా. నైటు అన్నం అనేది అవాయిడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఒళ్ళు అనేది వచ్చేస్తుందండి, అసలు తగ్గట్లేదు, ఎందుకో తెలియట్లేదు. ఒక 2 ఇయర్స్ నుంచి అయితే బాగానండి. అసలు అంతకుముందు అంత ఉండేది కాదు నాకు, 2 ఇయర్స్ నుంచి ఎక్కువైపోయింది అనమాట. ఎందుకో తెలియట్లేదండి అసలు. అందుకని చెప్పి మనం ఒళ్ళు వచ్చినా సరే మనం పని మనం వర్క్ అది చేసుకోలేం కదా, అందుకే ఫుడ్ అనేది తగ్గిస్తే బాగుంటుంది కదా అని నా ఒపీనియన్ అండి. అది కరెక్టా రాంగా అనేది మీరైతే నాకు కామెంట్లో షేర్ చేయండి. ఇప్పుడైతే పప్పులు కూడా నేను నానబెట్టేస్తున్నానండి, ఎందుకంటే లేట్ అయిపోయిందనమాట. ముందు దోశలకైతే నానబెట్టుకుంటాను కదా, ఫస్ట్ దోశలకైతే వేసేస్తున్నానండి. దోశలకు వేసాక నేను ఇడ్లీ పప్పు కూడా నేను కొలత వేసి పెట్టేసుకుంటాను కదా, అదైతే నేను దోశ పిండి ఒక వాయి వేసాక అప్పుడైతే దాన్ని కడిగైతే నేను పక్కన పెట్టుకుంటానండి. ఒక 4-3 సార్లు అయితే కడిగేసుకుంటానండి నేను గుళ్ళు నానబెట్టేటప్పుడు. ఎందుకంటే మనకి గుళ్ళు అనేవి స్మెల్ వస్తాయండి. ఆ స్మెల్ మనం గుళ్ళు కడగకుండా అందులో నీళ్ళు వంపేసి దాంతో వేసి రుబ్బేస్తే పిండి వాసన వచ్చేస్తుందండి. అందుకని చెప్పి ఒక 4-3 సార్లు అయితే కడిగేసుకొని శుభ్రంగాను అప్పుడు నానబెట్టుకుంటే ఆ నానబెట్టిన వాటర్ మనం బయటకు పంపకూడదండి. ఎందుకంటే ఆ వాటర్ తోటే మనకి పిండి ఒదుగుద్ది అనమాట. ఇది కూడా ఒక టిప్లా పనిచేస్తుంది. దాంట్లోనే నేను వాటర్ అనేది బయటకు పంపనండి, అది క్లీన్ చేసి కడిగేసేసి శుభ్రంగా ఇప్పుడు మంచి వాటర్ అయితే పోసుకునేది నేను పక్కన అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఇందులోనూ రెండు వాటిల్లో కూడా కొలత వేసేస్తున్నాను. కొలత వేసుకుంటే వీడియో వైపు చూసుకుంటే నేను గుళ్ళు అయితే కింద వంపేసానండి.
ఇప్పుడు అదైతే మళ్ళీ ఇంకొక పని అనమాట. ఇప్పుడు అవన్నీ కూడా ఏరుకోవాలి. ఎందుకంటే చేతితో జరిపి ఎత్తుదామా అంటేనేమో అందులో కింద ఏంటికి ఇలాంటివి అటువంటివి ఉంటాయి కదండి, అందుకని చెప్పి చేతితోటైతే ఏరాలన్నమాట. ఇప్పుడు ఏరుతున్నాను చూడండి, మొత్తం అంతాను పరిగెట్టేసినాయి అనమాట. మా బన్నీగాడు ఏంటా వచ్చి తగిలిందని చెప్పి వాడి దగ్గరికి అయితే 4 గుళ్ళు వెళ్ళినాయండి. ఏంటా చీమలు ఏమన్నా వచ్చేసినాయి అని చెప్పి చూసుకుంటున్నాడు అనమాట. ఈ వైపు కూడా తీసేసి ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేద్దామండి. నాకైతే ఆకలి వేసేస్తుంది, చాలా లేట్ అయిపోయిందనమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసి వంట దగ్గరికి అయితే వెళ్ళాలండి. ఇదండి ఇవాళ వీడియో. ఇంకా ఇంకా మంచి వీడియోస్ అయితే నేనైతే మీకు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు శుక్రవారం వస్తే అమ్మవారి టెంపుల్కి వెళ్తాం కదా, మొన్న అయితే నేను చిన్న బిట్ అయితే పెట్టాను అన్నమాట అమ్మవారిది. ఇప్పుడైతే పూర్తి వీడియో అయితే తీస్తానండి. అంటే బయట అమ్మవారి టెంపుల్ బయట నుంచి కూడా మొత్తం తీస్తానండి. తీసి అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే చాలా సత్యమైన తల్లి అండి ఆవిడ. 11 వారాలు మొక్కుకొని మనం వెళ్తే చాలా మంచిదంట, మనం ఏదనుకున్నా జరుగుద్దంటండి. నాకైతే ఇంకా 2 వారాలు ఉన్నాయన్నమాట. 9 వారాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నామండి. ఆయనకి పెట్టించేసాను. ఆయన ఎర్ర ఉప్మా కదా తిట్టుకుంటా ఇందులో పంచదార వేయమన్నారు, పంచదార వేసేసి ఇచ్చేసాను. ఇదైతే నాకు పెట్టుకున్నానండి. బన్నీ గారిని అడుగుతున్నాను ఉప్మా తింటావా అని, చూస్తున్నాడు అనమాట. వాడికి కూడా ఉప్మా అయితే పెట్టేస్తానండి. పెట్టేసి అయితే తినేస్తానండి. ఎందుకంటే వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది కదా, చల్లారిపోతే అస్సలు తినలేమన్నమాట. వేడివేడిగా కంగారు కంగారుగా చేసిందే టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. నేనైతే పప్పులు అవి కూడా మార్చేసాను ఈరోజు. వీడియో హడావుడిలో పడి అవి కూడా చూసుకోలేదన్నమాట. ఎందుకంటే అది తాలింపు కలిసిపోయిందండి, ఇంకా ఏమీ చూసుకోకుండా తినేయమని చెప్పేసాను అనమాట. అందుకని పంచదార వేసుకొని అయితే తినేస్తున్నారు. ఇప్పుడైతే బన్నీగడికి పెడతానండి. బన్నీగడి పెడతలేదు ఏంటా అని అలా చూస్తున్నాడు. అదిగోండి చూస్తున్నాడు అనమాట. వాడికైతే కొంచెం పెట్టిచ్చేస్తాను. చల్లారాలి కదా, చల్లారాక పెడదామని అయితే నేను చూస్తున్నాను. వాడికైతే ఆకలి వేసేస్తున్నాను అనమాట. వాడైతే తినేస్తున్నాడు. ఇదేనండి మన వీడియో. బాయ్ అండి.